నమస్తే Rythu Nestham, రైతు సోదరులకు, శ్రేయోభిలాషులకు, అలాగే మా యూట్యూబ్ ఫాలోవర్సు, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ Rythu Nestham ఛానల్ తరపున మరోసారి నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, ఈరోజు భూకంపం వచ్చింది. వరంగల్, ఆంధ్రప్రదేశ్లో చాలా పలు చోట్ల భూకంపం రావడం జరిగింది. అసలు భూకంపం రావడానికి కారణాలు ఏంది? నాకు తెలిసినంత మాట చెప్తా, నాకు తెలిసిన వరకే నేను చెప్తున్నా. ఇంకేమన్నా ఉంటే కూడా మీరు కామెంట్లో పెట్టవచ్చు. పూర్వకాలంలో గుట్టలు ఉండేటి, పెద్ద మనుషులు చెప్పేది. ఆ గుట్టలు అనేది బ్యాలెన్సింగ్ అని చెప్తారు. బ్యాలెన్సింగ్ అంటే ఎక్కడ ఎంత ఉండాలి. ఇప్పుడు మనకు మామూలు తక్కెడని ఉంటుంది తరాజు, ఇట్లా జోకుతాం, రెండు ఇట్లా సమానం ఉన్నప్పుడే అది కరెక్ట్గా ఉంటుంది. కొద్దిగా ఎక్కువ తక్కువైనప్పుడు ఇట్లా ఇట్లా అవుతుంది. కాబట్టి అవి దొవ్వి ఏం చేస్తున్నారు ఇప్పుడు, రోడ్లు వేయడం, అది వల్ల అది తీసుకుపోయి ఇంకో తానేయడం, ఇది తీసుకుపోయి ఆడేయడం, ఇటువంటి చాలా చేయడం జరుగుతుంది. తెలంగాణలో రావడం అనేది రేర్ కండిషన్ వలన వస్తుంది. తెలంగాణలో యాక్చువల్గా రావద్దు, ఎందుకంటే చాలా గట్టి నేల. మేము చిన్నగా ఉన్నప్పుడు నాకు తెలిసి నేను 9-10 ఏళ్ళు ఉన్నప్పుడు వచ్చింది ఒకసారి. అప్పుడు ఇట్లా వస్తే మాకేం అర్థం కాలేదు, పగటిపూట వచ్చింది. మరోసారి లాతూర్ ఏరియాలో కర్ణాటక బాగా వచ్చింది నైట్లో. అప్పుడు మస్క్లో 4 అవుతుంది. ఆ టైంలో ఇంటి మీద బండలు అవన్నీ దద్దడడం జరిగింది. అప్పుడు కర్ణాటకలో లాతూర్లో చాలా నష్టం జరిగింది, చాలా జనాలు చనిపోవడం జరిగింది. కాబట్టి మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి భూకంపం వచ్చినప్పుడు అనే దాని మీద మీకు చెప్తాను. భూకంపం వచ్చినప్పుడు ఏమైనా వస్తువులు మన మీద పడతాయి కాబట్టి కొంచెం కూలుతాయి కొన్ని ఇళ్ళు. మనం బయటికి పోయే అవకాశం లేనప్పుడు ఏం చేయాలంటే, మన ఇంట్లో టేబుల్ అటువంటివి ఉంటాయి, టేబుల్ కింద జొర్రి ముడుచుకొని పండుకునాలి. మనం గట్టి ఒక దగ్గర పండుకునాలి, ఇట్లా మన మీద పడకుండా టేబుల్ దగ్గర కింద జొరాలి. ఎందుకంటే మన మీద గట్టి వస్తువులు ఏమైనా పడ్డప్పుడు మనకు దెబ్బ తగులుతుంది. లేదు 2-3 అంతస్తుల బిల్డింగ్ ఉన్నది, 10 అంతస్తులు 15 అంతస్తులు హైదరాబాద్లో ఉన్నామన్నప్పుడు ఏం చేయాలంటే లిఫ్ట్లలో వచ్చే విధంగా ట్రై చేయదు. వీలైనంత మట్టుకు మెట్ల ద్వారా రావాలి. ఎందుకంటే లిఫ్ట్లో వచ్చినప్పుడు ఈ భూకంపం రావడం వల్ల కరెంట్ షార్ట్ సర్కిల్ కావడం జరుగుతుంది. కాబట్టి షార్ట్ సర్కిల్ వల్ల ఫైర్ కావచ్చు, కరెంట్ కట్ కావచ్చు. కట్ అయినప్పుడు మనకు లిఫ్ట్ ఆగిపోవచ్చు, లేదంటే పేలి దన్మని కింద పడవచ్చు. ఇటువంటి ఎఫెక్ట్స్ ఉంటాయి. మన తెలంగాణలో అనేది రావడము చాలా తక్కువ. ఇంతకుముందు కర్ణాటక, మహారాష్ట్ర ఎక్కువ. ఇక్కడ వస్తుంటే ఇది కాశ్మీర్ ఏరియాలో చాలా సార్లు వచ్చింది. వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి అక్కడ. ఎందుకంటే కొండలు అవి ఇవి ఎక్కువ ఉంటాయి అటు ప్రాంతం అనేది, ఐసు అవి ఉండడం వల్ల అక్కడ వస్తుంది. ఈరోజు మన తెలంగాణలో వచ్చింది, అలాగే ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల చాలా చోట్ల వచ్చింది. మనం ఒకవేళ మనం ఇంట్లో ఉన్నప్పుడు వచ్చింది అనుకో, ఆడపిల్లలకైతే మీకు ఇది చాలా జాగ్రత్త అండి. మీరు గ్యాస్ ఆన్ ఉంటే వెంటనే బంద్ చేయాలి. బంద్ చేసి సేఫ్టీ ప్లేస్కి రండి. ఒకవేళ వచ్చిపోయినా కూడా వెంటనే గ్యాస్ అనేది చాలు చేయకూడదు. మన కరెంటు కట్టుకోవాలనేటువంటి ఆన్ చేయడము, ఆఫ్ చేయడం అటువంటి మాత్రం చేయొద్దు కంపల్సరీ. ఇది మనం భూకంపం వచ్చింది, బయటికి వెళ్తున్నాం. బయటికి వెళ్ళినప్పుడు అరవద్దు. అరిచినాం అనుకో, పక్కన ఉన్న వాళ్ళు భయపడతారు. భయపడి ఇంకొద్ది అక్కడ అటు ఇటు ఉరకడము, లేదంటే బిల్డింగ్ మీద కిందికి వస్తుంటే జారి పడ్డారు అనుకో, గాయాలు కావడము, కాళ్ళు చేతులు ఇరగడము ఇటువంటివి జరుగుతాయి. కాబట్టి మనం వీలైనంత మట్టుకు ఇటువంటి భూకంపం వచ్చినప్పుడు మనం అరవడం ఇటువంటి చేయొద్దు. సేఫ్టీ ప్లేస్లో ఉండాలి. కరెంటు వైర్లు ఒకవేళ తెగిపోయి పడ్డాయి అనుకో, అవి దగ్గరకు పోకూడదు. స్తంభాలు ఒరిగినాయి అనుకో, స్తంభాల దగ్గరకు పోకూడదు. దూరం ఉండాలి, ఓపెన్ ప్లేస్లో ఉండాలి. మనం పగలైతే మనకు మేలుకుంటే మాత్రం, నైట్లో వచ్చిందంటే మనం ఏం చేయలేము. ఒకవేళ నైట్లో వచ్చినప్పుడు మేలుకు వచ్చినా కానీ సేఫ్టీ ప్లేస్లో పోయే ప్రయత్నం మాత్రం చేయండి మీరు కంపల్సరీగా. మనకు వరంగల్లో వచ్చిందంట, మరి వరంగల్లో ఈరోజు వచ్చిందని చెప్పడం జరిగింది, వార్తల్లో రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ జాగ్రత్తలు అందరూ తీసుకోవాలని మా Rythu Nestham channel తరఫున మరోసారి అందరికీ తెలియజేయడం జరిగింది. నమస్తే, Rythu Nestham.